స్తోత్రములు కలుగునుగాక. మరి ఈ సమయంలో ప్రత్యేకించి సమయాన్ని కేటాయించినటువంటి మన సంఘ కాపరి ప్రభుదాస్ అయ్య గారికి, పాస్టమ్మ గారికి, చేరి వచ్చిన సంఘ పెద్దలకు, స్త్రీలు, యవనస్తులు అందరికీ దేవుని యొక్క పరిశుద్ధ నామంలో వందనములు తెలియజేయటం చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే దాదాపుగా నేను 1996 సంవత్సరం మన గ్రామం నుండి విడిచి వెళ్ళిపోవటం జరిగింది. అంటే రేపటి సంవత్సరానికి దాదాపుగా 30 సంవత్సరాలు అయినప్పటికీ దేవుని యొక్క ఉచితమైన కృపచేత ఇప్పుడు ఏర్పడినటువంటి సెల్ మాయాజాలం చేత అనుదిన కార్యక్రమాలు మన సంఘానికి సంబంధించినవి చూస్తూ చాలా ఆనందిస్తూ ఉంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు చర్చిలో ఆ కొసమెరుపు దాకా ఉండేవారు స్త్రీలు, ఈ పక్క ఒక 10 మంది పిల్లలు ఉండేవాళ్ళు. పెద్దోళ్ళు అంటే నతానేలయ్య గారు, తర్వాత ప్రకాశమయ్య. బైబిల్ చదవాలన్న అతనే, ప్రార్థన చేయాలన్న అతనే, ప్రతి అతనే. ఇక కొంతమంది పిల్లలకు నేను ఎవరో తెలియకపోవచ్చు. మరి వాక్యం అయితే అయ్యగారు అందించారు. ఇప్పుడు బోరింగ్ కింద బిందె పెట్టేసినాం మనం. ఎక్కడ బోరింగ్ కింద బిందె పెట్టేసి అయ్యగారు కొట్టేసినారు. దానికి ఎంతవరకు వచ్చినాయి నీళ్ళు? అంచుల్దాకా వచ్చేసినాయి. ఇప్పుడు నేను కొడితే ఎక్కడికి పోతాయి? కింద వారిపోతాయి, నిష్ప్రయోజనం. కానీ మీ ఊరు వాడిని, మీ సంఘస్థుని కొత్త ముఖం కాబట్టి కొంగు మూసుకొని తల వంచి నిద్రపోకుండా వింటారని ఒక చిన్న ఆశతో ఒకే ఒక అంశం, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఒకప్పుడు ఈ మాట అడిగితే సమాధానం నేనే చెప్పుకోవాలి, క్వశ్చన్ కూడా నేనే అడుక్కోవాలి. ఎందుకంటే ఎవరికి తెలియవు. దేవుడు ఉచితమైన కృపచేత ఎంత గొప్ప ఆదరణ. పిల్లలు చక్కగా పాటలు పాడతారు, వాక్యాలు, అమ్మగారి వాక్యాలు, మరి అయ్యగారు మంచి మంచి మాటలను అందజేస్తుంటే సంతోషపడతాను. ఇంకొక చిన్న విషయం ఏమంటే, మన ప్రాంతంలో కులుమాల ఏబిఎం సంఘం అంటేను స్వఖర్చులతో 74వ సంవత్సరమా ఏమండి, 74. 1974లో సొంత ఖర్చులతో ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘం. మన సంఘంలో మహా మేధావులు ఇప్పుడు ప్రజెంట్ జయకాంత్ కృష్ణ గారి వాళ్ళ నాన్న కూడా ఇక్కడ పనిచేశాడు మొదట్లో. ఆ తర్వాత జాకాయ్య గారిని, జేమ్స్ అయ్య గారిని, చాలా చాలా పెద్ద పెద్ద పాస్టర్లు పనిచేసిపోయినటువంటి గొప్ప సంఘం. మరి ఆయన కృపచేత దినదిన ప్రవర్ధమానంగా చేసి మరి ఇంత గొప్ప సంఘాన్ని మార్పు చెందించినందుకు సంఘస్థునిగా నేను ఎంతో అతిశయపడుతున్నాను. అందరూ ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనంను ఒకసారి చదువుకుందాం. కాగా వినుట వలన విశ్వాసము కలిగించాలండి. విశ్వాసం కలగాలంటే మొదటిగా మనం చేయాల్సిందేంటి? వినాలి. ఆ వినుట కూడా దేన్ని వినాలి అనేది ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. ఇంకొకరు దయచేసి. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట ఎవరు వినాలంట? మనందరికి చెవులు ఉన్నాయా? చెవులు ఉన్న వాళ్ళు దయచేసి ఒకసారి చేతులు ఎత్తండి. అమ్మా నీకు చెవులు లేవా? అందరికి ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ప్రకటన గ్రంథంలో అపోస్తులైనటువంటి యోహాను గారు చెబుతున్నారు ఏమని? సంఘములతో, ఏ సంఘముతో? కులుమాల ఏబిఎం సంఘముతో ఒక మాట చెబుతున్నాడు. ఏమని? చెవి గలవాడు వినుగాక. అవి కూడా ఏం వినాలి? మత్తయి సువార్త 11:15 చదువునానా? మత్తయి సువార్త 11వ అధ్యాయము 15వ వచనం.
వినుటకు చెవిగలవాడు వినుగాక.
వినుటకు చెవి గలవాడు వినుగాక, ఈ తరము వారిని పోల్చుదును.
పిల్లల కూర్చుని ఉండి పిల్లల గ్రోవి ఊదితిమి గాని,
ఏదమ్మా? మత్తయి 11:15 చదువు.
మీకు పిల్లల గ్రోవి ఊదితిమి గాని మీరు నాట్యమాడిరైతిరి,
ఓకే,
ప్రలాపించితిమి గాని.
చివరిగా చదువమ్మా. నువ్వు వేరే తీసినావమ్మా. 11:15.
వినుటకు చెవి కలవాడు వినుగాక.
వినుటకు చెవి గలవాడు అంతే చాలు మనకు, చెవి చాలు మనకు, అదంతొద్దు. ఏమి వినాలి? దేవుని గురించిన మాటలు వినమని చెబుతున్నాడు. మనం తెల్లారితే వింటుంటాం ఏమని, ఆ పక్కింటి ఆమె కోళ్ళు ఇట్లంట, ఇది ఇట్టంట. ఈ మధ్యలో దేవుడప్పుడు ఆది కాండములో ఏదైనా తోటలో ఒకటి మంచి చెడ్డల ఫలాన్ని చెట్టు ఎలా పెట్టినాడో, ఇప్పుడు మనిషి చేతిలోకి ఒకటి వచ్చిందండి. ఏదది? Cell phone. మా కోడలు ఉందండి, మిరియాల చారు చేయాలనుకో, హలో గూగుల్, మిరియాల చారు ఎలా తయారు చేయాలి, అతను అడగదు, అమ్మని అడగదు, ఎవరిని అడగరు. మనకి ఏది కావాలంటే కూడా అరచేతిలో మాయాజాలం చూపించేవి సెల్ ఫోన్లు వచ్చాయి. లోక సంగతులన్నీ వింటున్నాం, వినాల్సింది మాత్రం వినం. ఇప్పుడు ఇక్కడ ఈయన ఏం చెప్తున్నాడు? ఆత్మ చెప్పు సంగతులు చెవి గలవాడు వినుగాక. ఈ మాట విని ఆశీర్వదించబడిన వారు, బాగుపడిన వారి గురించి, ఒక్క స్త్రీ గురించి మనం ఈ సమయంలో ధ్యానించుకుందాం. ఏమండి, మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం.
12 ఏళ్ల నుండి రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
అయ్యా
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను.
కనుమా చేసుకుని చాలమ్మా. ఈ స్త్రీకండి 12 సంవత్సరములు రక్తస్రావం చేత బాధపడుతుంది. రక్తస్రావం అంటే అందరికీ తెలుసు కదా, మనం అంతా మన భాషలో ఏమంటాం, మహిళ అంటూ ఇట్లాంటివి మాట్లాడుతుంటాం సాధారణ భాషలో. ఈమెకి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది రక్తస్రావము? 12 సంవత్సరాల నుంచి ఉంది. అనేక తిప్పలు పడింది, చూడవలసిన డాక్టర్లందరినీ చూసింది. మనం ముందుగా ఏం చేస్తాం, మన పల్లెటూరులో ఏదన్నా ఒక చిన్న జబ్బు వస్తే వెంటనే సాహెబ్ దగ్గర పోయి దారం కట్టించుకుందాం, లేదా ఆడపోయి అంతరం వేయించుకుందాం, ఇయే కదా మనకు ముందు వచ్చేది. ఈ మధ్యకాలంలో మారిండొచ్చు, మారింటారని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు అయ్యే. నాకు 1990 సంవత్సరంలో ముందుగా నా సాక్ష్యాన్ని పంచుకున్నాలనుకున్నాను, కానీ సమయాతీతం వల్ల ఒక 10 నిమిషాలు అయ్యగారు సమయం ఇచ్చారు. ఒక నిమిషం అటు ఇటైనా క్షమించండి అయ్యగారు.
కాబట్టి ఆ వేడి ఎక్కువయ్యో ఏందో తెల్లవారుజామున అనుకోకుండా భయంకరమైన రక్తం వాంతి వచ్చింది నాకు. అప్పుడు గోనెగండ్లలో ప్రతాప్ రెడ్డి అని ఒక డాక్టర్ ఆర్ఎంపీ, వీళ్ళు పరిగెత్తుకుంటూ ఆడికి తీసుకుపోయినారు. తీసుకుపోతే అతను అంటాడు, ఇది చిన్న జబ్బా, మరి ఇప్పుడు నాకు 60 సంవత్సరాలు బతుకున్నా, దేవుని చిత్తమే కదా. నాకు జబ్బు వచ్చినప్పుడు 20 అంటే 20 తర్వాత ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బతికా? 40 ఏళ్ళు బతుకుతూనే ఉన్నా, దేవుని చిత్తంలో కొనసాగుతూనే ఉన్నా. చిన్న జబ్బు అనుకున్నావేంటయ్యా, ఆస్తులు తరగదినే జబ్బు అంట. ఇక అక్కడి నుంచి మా వాళ్ళు భయపడి కర్నూలుకి తీసుకుపోయినారు. కర్నూలు తీసుకెళ్తే ఆయన అన్న మాట ఏం తెలుసా? అప్పట్లో అది ఏది నాగేశ్వరరావు ప్రేమాభిషేకం సినిమా రిలీజ్ అయింది. అరే బాబు, ఆడు శాలు వేసుకొని యాక్షన్ చేసినాడు, నువ్వు నిజంగా గక్కినావు అంతే, దానికి దీనికి ఏం సంబంధం లేదు అంటాడు. ఏమని మాట నమ్మాలి? ఈయనేమో ఆస్తులు తరగొడతాయంటాడు, ఆయనేమో వాడు యాక్షన్ చేసినాడు, నువ్వు నిజంగా గక్కినావు అదేం కాదు అంటాడు. సో మన ప్రధాన అంశం అది కాదు. కానీ ఈమెకు 12 సంవత్సరముల నుండి రక్తస్రావం కలిగి, 12 ఏళ్ళు రక్తస్రావం అవుతుంటే భర్త దగ్గర ఉంటాడా? భర్తకు దూరమై ఉంటుందా? కుటుంబానికి దూరమై ఉంటుందా? బంధువుల ప్రేమకు దూరమై ఉంటుందా? ఎవరు కూడా తన దగ్గరికి రానిచ్చే అవకాశం లేదు. దానికి తోడు మోషే ధర్మశాస్త్రం ప్రకారం అప్పుడు ఒక రక్తస్రావం కలిగిన స్త్రీని, ఆ మాట చదువుకుందాం. లేవీయకాండము 15వ అధ్యాయము 25 నుంచి 27 వచనాల్లో మనకు స్పష్టంగా ఉంది.
ఒక స్త్రీ కడగా ఉండు కాలమునకు ముందుగా
ఒక స్త్రీ కడగా ఉండు కాలమునకు ముందుగా
ఆమె రక్తస్రావం ఇంకా అనేక దినములు స్రవించినను, ఆమె కడగా నుండు కాలమైన తర్వాత స్రవించినను, ఆమె అపవిత్రత ఆమె కడగా నుండు దినములలో వలనే ఆ స్రావ దినములన్నీ ఉండును.
స్రవించినను స్రవించినను అవును,
ఆమె అపవిత్రురాలు.
ఆమె అపవిత్రురాలు,
ఆమె స్రావ దినములన్నీ ఆమె పండుకొను ప్రతి మంచము ఆమె కడగా నుండినప్పటికీ మంచము వలె ఉండవలెను.
అవును అవును,
ఆమె దేని మీద కూర్చుండునో అది ఆమె కడగా ఉన్నప్పటి అపవిత్రత వలె అపవిత్రమగును.
చాలమ్మా. ఆమె మంచం ముట్టుకున్న అపవిత్రమే, కంచం ముట్టుకున్న అపవిత్రమే. పొరపాటున కుటుంబంలో కూతురో కొడుకో వచ్చి తల్లి అని ముట్టుకుంటే కూడా ముట్టుకున్నవాడు కూడా అపవిత్రుడు. వాడు వెంటనే ఏం చేయాలి? పోయి స్నానం చేయాలి. తలంటూ స్నానం చేసి, పిల్లలు, అమ్మాయి పిల్లలు వినాలి, జాగ్రత్తగా వినాలి, మీ గురించే చెప్తున్నాను.
జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే వినుట వలన విశ్వాసం వస్తుంది. ముందు వినాలి. నేను కూడా అంతే, యవన కాలంలో ఉన్నప్పుడు పాటలు పాడేదాకా ముందు కూర్చొని ఎగిరెగిరి పాడేటోడిని. ఎందుకంటే పాటలు పాడాలంటే వాడే పాడాలి, ఇమ్మానీలే కాబట్టి. ఆ తర్వాత నా కార్యక్రమాల్లో నేను వెళ్ళిపోయేవాడిని. సో ఇది వద్దు, దయచేసి విని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుదాం. పొరపాటున తన కూతురు కానీ కొడుకు కానీ ఆమెను ముట్టుకున్నట్లయితే వెంటనే వెళ్ళి తలంటూ స్నానం చేసి ఆ గుడ్డలు కూడా ఉతికేసుకుని సాయంత్రం దాకా ముట్టుకున్నందుకు వాళ్ళు కూడా అపవిత్రులే. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉండి దెకపొలి ప్రాంతము నుండి వస్తున్నాడు ఆ ప్రాంతానికని ఈమె వినింది. ఎవరు? 12 సంవత్సరాలు రక్తస్రావం గల స్త్రీ వినింది. దెకపొలి అనే మాటకు బైబిల్లో 10 పట్టణంలో కలిసేటువంటి ఒక కూడిక. ఈయన అంతకుముందు అక్కడక్కడ స్వస్థతలు చేస్తూ చేస్తూ వస్తూ ఈమె మనసులో ఒక మాట అనుకునింది. ఏమని? యేసుక్రీస్తు వారు మా ప్రాంతమునకు వస్తున్నాడని మొదటగా ఏం చేసింది? విన్నది. నేను ఉండే ఊరికి వస్తున్నాడు యేసుక్రీస్తు వారని ముందుగా ఏం చేసింది? వినింది. వినిన వెంటనే ఆమెకు వచ్చిన ఆలోచన ఏమంటే, నన్ను ఈయన బాగు చేస్తాడేమో అనే ఒక ఆశతో మనసులో స్థిరపడిపోయింది. రానే వచ్చాడు యేసుక్రీస్తు వారు. వచ్చి అలా ఇంకా మనం చూస్తాం కదా, ఎవరైనా స్వస్థత వరం ఉన్న సేవకుడో లేదా అంతెందుకులేండి, ఒక రాజకీయ నాయకుడు వస్తే మనం ఎట్లా గుమ్ము కూడతాం, ఒకళ్ళపైన ఒకళ్ళు పడుతూ తొక్కిసలాడుతుంటాం. అలాంటిది లోకరక్షకుడు యేసుక్రీస్తు వారు వస్తే ఇంక జనాలు తక్కువ ఉంటారా? సంపూర్ణంగా నిండుకున్నారు, ఆ ప్రాంతం అంతా నిండుకున్నారు. ఈమెను ముట్టుకున్నాడు కూడా అపవిత్రమే. కానీ ఈమె అనుకున్నది మనసులో ఏమని? నేను ఆయన వస్త్రపు చెంగును ముట్టినట్లయితే నేను బాగుపడతాను అని ఒక దృఢ నిశ్చయం తనలో వచ్చింది. వచ్చిన వెంటనే మరి ఆమెను అందరూ గుర్తుపట్టింటారు కదా, 12 సంవత్సరాలు రక్తస్రావం అయింది, ఫలానామెకి జబ్బుందని అందరికీ తెలిసిపోయి ఉంటుందా? మన Kulumala తెలియదా? ఆ మూల ఎవరికైనా చిన్న జబ్బు చేసిందంట అంట మంట తంట ఏమవుతుంది? ఫస్ట్ అంట ఆ పిల్లకి ఇట్లా అంటనే, తర్వాత తంట, ఆ తంటంతా పోయి మంట, ఊరంతా మంట, ఇంకా ఇట్టుంటుంది.
ఈ 12 సంవత్సరాల్లో ఆమె అందరికి ఐడెంటిఫై అయింది, ఫలానా మనిషి అధిక రక్తస్రావం గల స్త్రీ అని తెలిసిపోయింది. ఇప్పుడు తను ఏం చేసిందంటే తన ముఖాన్ని కప్పేసుకునేది, ఎవరికి కనిపించకుండా ముఖాన్ని అంతా కప్పేసుకుని ఆ జనాల్లో దూరుతూ దూరుతూ వచ్చి యేసయ్య వస్త్రపు చెంగును అలా తాకేసింది. తాకిన వెంటనే రక్తస్రావం నిలబడినట్లు ఆమె గ్రహించేసింది. తెలిసిపోద్ది కదా ఆమెకి, ఎప్పుడూ పారుతుండే నీళ్ళు కట్టేస్తే నిలబడిపోతే ఏమవుద్ది, నిలబడిపోయినా తెలిసిపోద్ది. ఆమె కూడా వెంటనే రక్తస్రావం కట్టుకుంది. కానీ అక్కడ ఒక విషయం జరిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక్కడ నా వస్త్రపు చెంగును ఎవరు ముట్టుకున్నారని అడుగుతాడు. పక్కన ఈయన ఉంటాడు పేతురు, దుడుకు మనిషి. ఎవరని చెప్పమంటావు ప్రభు, ఇంతమందిలో అసలు ఎవరెవరో తెలియకుండా తొక్కిసలాడుతూ వచ్చి ముట్టుకున్నారు. ఎవరు ముట్టుకున్నారంటే మేమేం చెప్తాం నాయన? కాదు, ఆ స్త్రీ నన్ను ఎప్పుడైతే ముట్టుకునిందో నాలో నుండి శక్తి బయటికి వెళ్ళిపోయింది. ఈ మాట వినగానే ఆమె భయం పుట్టుకుంది. ఎవరికి? ఈ స్త్రీకి. పేరైతే రాయలేదు కానీ పరిశుద్ధ గ్రంథంలో అవసరమైన వాటిని మాత్రమే రాస్తాడు. వెంటనే పరిశుద్ధాత్ములు ఈ మాట చెప్పంగానే ఆమె భయపడింది. ఈ మాట చెప్పినాక తెలుసుకుంటాడేమో, ఇంతమందిలో నేను అవమానం పాలవుతానేమో అని తెలుసుకుని ఆమె వెంటనే ప్రభు అయిన యేసుక్రీస్తు పాదాల మీద పడి, దేవా నన్ను క్షమించయ్యా అని క్షమాపణ వేడుకుంది. వేడుకున్న తరువాత చూడండి, కొంచెం ముందు ఒక వచనం చదవండి. కుమారి ఏమి స్వస్థపరిచింది? నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రతి ఒక్కరికి ఇదే మాట మాట్లాడాడు. కొంటోండి కదా, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. ఆ విశ్వాసము మొదట స్వస్థపడతామన్న ఆలోచన మనలో రావాలంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? యేసయ్య మాటలు వినాలి. వినుట వలన విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసము రావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలే వినాలి. లోకానికి సంబంధించిన మాటలు దినములో 24 గంటలు ఇవే వింటుంటాం. సెల్లు మొదలెడితే ఇంత చిన్న పాలు తాగే పిల్లోడు కూడా ఏమంటాడు ఇట్లని ఏదో అంటాడు కదా, తగ్గేది లేదని. కానీ వాక్యం ఏం చెప్తుంది? తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. లోకము తగ్గను అంటే నువ్వు తగ్గరా అంటాడు యేసయ్య. తగ్గితేనే హెచ్చించబడతావు. కాబట్టి ఈమె మొదటగా వినింది, విశ్వసించింది, తన జబ్బును పోగొట్టుకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి రోమా 3:23 చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. కాబట్టి మనకి ఈ వాక్యము వినాల్సిన అగత్యము. వినాలి, విని విశ్వసించిన వాడే బాగుపడతాడు. నేను అంటాను, నేను సంఘంలో ముందుగానే వెళ్ళి పాటలు పాడతాను, లాభం లేదు. నేను సంఘంలో గొప్ప పరిచర్య చేస్తాను, లేదు. వినాలి, విశ్వసించాలి, రక్షింపబడాలి. దేవుని పనిముట్టుగా నువ్వు వాడబడి ముందుగా నీ పాపాలను నీవు ఒప్పుకొని, నిజంగా నా పాపముల నిమిత్తము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో శ్రమ పొందారు, తన రక్తము చేత నన్ను కొన్నాడు, కాబట్టి నీకు రుణస్థునై ఉంటానయ్యా. ఈ సువార్తను నమ్మి ఎప్పుడైతే నువ్వు దేవుని దృష్టిలో తగ్గించబడతావో ఖచ్చితంగా ధన్యుడవుతాడు. పరలోక రాజ్యంలో మనకు ప్రవేశం దొరుకుతుంది. ప్రియులారా, ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే, అదే రోమా 6:23లో కూడా ఒక చక్కని మాట ఉంది. ఏలయనగా నాన్న, పాపము నుండి వచ్చు జీతము మరణం, అయితే దేవుని కృపావరము చేత మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. పాపం వల్ల వచ్చేది మరణమే, యేసుక్రీస్తు ద్వారా వచ్చేది మనకు నిత్య జీవము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మీకందరికీ ఒకటే తెలియజేస్తుంటాను, దేవుని మాటలు వినండి, ఆశీర్వాదం.
మీ హృదయాల్లో ఈ మాటలను ఉంచుకొని మరి ప్రభునందు నమ్మిక ఉంచి విశ్వాసంతో ముందుకు పోయి ప్రభు యొక్క ఆశీర్వాదములు మీరందరూ పొందుకుంటారని ఈ చిన్న అంశం ద్వారా మీకు తెలియజేస్తూ దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్. ప్రత్యేకించి మరి ఒకసారి ఈ సదావకాశాన్ని కలిగించినటువంటి అయ్యగారికి సంఘమంతటికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వందనాలు తెలియజేస్తుంటున్నాను.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, చక్కని వాక్యం అందించిన ఇమ్మానుయేల్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయములో దయచేసి మనమందరము కూడా తల వంచి ఉండగా వాక్య ఫలింపు కొరకు ప్రార్థన చేసుకుందాం. మన తల వంచి ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న అలాగే దానమయ్య గారు మనను ప్రార్థన నడిపిస్తారు. చిన్ని ప్రార్థన.
అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేస్తున్నాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన నా ప్రభువ, నీ ఘనమైన పాదములకి స్తోత్రములు చెల్లిస్తున్నాము నైనా. గడిచిన తండ్రి ప్రభువ, సంవత్సరం అంతా కూడా తండ్రి మమ్మల్ని కాసి కాపాడి దీవించి ఆశీర్వదించి నా తండ్రి, ఏ సంవత్సరం ఏం సంభవించినో ఏం జరుగునో మాకు తెలియదు నాయన, నీకు బాటం తెలుసు నా తండ్రి. మేము నాయన స్వరం నీవు ఎప్పుడు వస్తున్నావు నీ కొరకు మెలకువగలిగి మేము ఇటువంటి వాక్యములు ఇవన్నీ ప్రభావం విడిచిపెట్టకుండా మాలో ఉంచుకొని నెమరు వేసుకొని నీ వాక్యానుసారంగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించి కృపతో నింపమని అడుగుతున్నాము నా తండ్రినైనా. గొప్ప దేవుడు తండ్రి, ఘనమైన దేవుడునైనా, మరి నా స్వరం ఎప్పుడు వినపడినా నా సెలవిచ్చిన గొప్ప దేవుడు తండ్రి, మేము రాలేక మేము అనేకమైన మేము పాపములు పడిపోయి సెల్లుల ద్వారా అన్నిటి ద్వారా మేము పడిపోయి తండ్రి.